మావోయిస్టులతో శాంతి చర్చలపై ప్రజాస్వామికవాదులు చేస్తున్న ఆందోళనలు కేంద్ర బీజేపీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని కేంద్ర హోంమంత్రి ఆదివారం ఛత్తీస్గఢ్లో అమిత్ షా తన పర్యటనలో మరోసారి స్పష్టత ఇచ్చారు. జనవరి నుండి చాలా రాష్ట్రాల్లో ఎన్కౌంటర్కు వ్యతిరేకంగా శాంతి చర్చలపై మేధావులు ఒత్తిడి చేస్తున్నారు. కానీ ఏ ఒక్క ఎన్కౌంటర్ను ప్రభుత్వం ఆపలేదు. మరిన్ని ఎన్కౌంటర్లు పెంచింది. ఈ జనవరి నుండి ఐదు వందలకు పైగా మావోలను కగార్ ఆపరేషన్ ద్వారా ఖతం చేసి విజయోత్సవాలను సైనికులే జరుపుకున్నారు. అయినా మేధావులు ఇంకా ఆశతో శాంతి జపం చేస్తూ శాంతి వచనాలు, హితోపదేశాలతో కూడిన లేఖలు రాస్తున్నారు. ఇక ఈ లేఖలన్నీ ఉత్తవేనని ఆదివారం ఛత్తీస్గఢ్లో అమిత్ షా తేల్చివేశారు. ఛత్తీస్గఢ్కు చెందిన ఓ పత్రికా కథనం ప్రకారం వానకాలంలోనూ గాలింపు ఉంటుందని అమిత్ షా స్పష్టం చేశారు. ఆయుధాలు విడిచి జనజీవన స్రవంతిలో కలవాలని తను కోరారు. వర్షాకాలంలో కూడా నక్సల్స్ ఏరివేత కొనసాగుతుందని, మార్చి రెండు వేల ఇరవై ఆరులోగా నక్సల్స్ ను పూర్తిగా నిర్మూలించడమే తమ లక్ష్యమన్నారు. ఆయుధాలు వదిలిన వారిని తాము హృదయపూర్వకంగా స్వాగతిస్తామని తెలిపారు. రెండు రోజుల పర్యటన సందర్భంగా పలు కీలక పనులకు శంకుస్థాపన చేసి ఆయన ఈ మేరకు ఛత్తీస్గఢ్లో కీలక వ్యాఖ్యలు చేశారు. ఛత్తీస్గఢ్లో విష్ణుదేవ్ సాయ్ ప్రభుత్వం దూసుకుపోతుందని, నక్సల్స్ ఏరివేతలో అతిపెద్ద విజయం సాధించారని అమిత్ షా ప్రశంసించారు. నక్సల్స్ వ్యతిరేక ఆపరేషన్ను వేగవంతం చేయడమే కాకుండా ఎప్పటికప్పుడు దానికి మార్గనిర్దేశనం చేస్తూ వస్తుందని తెలిపారు. తాను గత పదకొండు సంవత్సరాలుగా ఛత్తీస్గఢ్కు వస్తున్నానని తెలిపారు. ఛత్తీస్గఢ్ను అభివృద్ధి చేసిన ఘనత ప్రధాని మోదీకే దక్కుతుందని వ్యాఖ్యానించారు. అంతకుముందు ఛత్తీస్గఢ్లోని నవరాయ్పూర్, అటల్ నగర్లో మూడు నూతన కార్యక్రమాలకు అమిత్ షా ఆదివారం శంకుస్థాపన చేశారు. National Forensic Science University campus, Central Forensic Science Laboratory పనులు ప్రారంభించారు. వాటితో పాటు ఎన్ఎఫ్ఎస్ యూనివర్సిటీ శాశ్వత క్యాంపస్, ఛత్తీస్గఢ్ ఐహబ్ కూడా ప్రారంభించారు. ఇదిలా ఉంటే మావోయిస్టు పార్టీకి సంబంధించిన చాలా రహస్యాలు పోలీసులకు చేరాయని, అందుకే ఎన్కౌంటర్లు పెరిగాయని అంటున్నారు. నలభై నుండి యాభై ఏళ్ల త్యాగాల చరిత్ర కలిగిన వారు నెలకు ఇద్దరు ముగ్గురు చొప్పున హతమవుతున్నారు. ఈ ఏడాదిలో చలపతి నుండి మొదలుపెట్టిన పోలీసులు ఏకంగా పార్టీ గుండెకాయ నంబర్లను ఖతం చేసి విప్లవ అభిమానుల గుండెల్లో విషాదం నింపారు. నిన్నటికి నిన్న గణేష్, అరుణ, మంజా, సుధాకర్, భాస్కర్ ఇలా చెప్పుకుంటూ పోతే ఓ యాభై మంది ఖచ్చితంగా సీనియర్లను మావోయిస్టు నాయకత్వం కోల్పోయింది. ఇక ఎక్కడో ఒక చిన్న ఆశ మాదిరిగా కనిపించిన శాంతి చర్చల దారి మూసుకుపోయినట్టే. కగార్లో పాల్గొంటున్న వారిని అభినందిస్తున్నారంటే చంపడం వైపు ప్రభుత్వం సిద్ధమైనట్టు అమిత్ షా ఆదివారం నాటి పర్యటన వెల్లడించింది.
में कहा था, अटल नगर में कहा था कि इकतीस तीन दो हज़ार छब्बीस ये देश नक्सलवाद से मुक्त हो जाएगा। और मित्रों, मैं फिर से बात विश्वास के साथ दोहराना चाहता हूं, जिस तरह से सुरक्षा बलों ने पराक्रम किया है, हमारी सूचना एजेंसियों ने सटीक रणनीति बनाई है, हमें लक्ष्य को सिद्ध कर कर रहेंगे। और आज मैं छत्तीसगढ़ वासियों को कहकर जाता हूं कि हर बार बारिश में नक्सली थोड़ा आराम कर लेते थे, इस बार बारिश में भी हम उनको सोने नहीं देंगे।
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.